చిరంజీవి గారు రాజకీయాల్లోకి వస్తే ఆయన కుటుంబాన్ని, ఆయన భార్య బిడ్డల్ని హీనాతి హీనంగా తిట్టారు లైవ్లో. ఎవ్వరు ఆ రోజు కూడా ఎవరు సినిమా ఇండస్ట్రీ మాట్లాడలేదే. చివరికి ఎవరూ మాట్లాడలేదంటే చిరంజీవి గారి సొంత తమ్ముడు pawan kalyan కూడా, అరే నా వదిన్ని అంటారా, నా బిడ్డల్ని అంటారా, మా అన్నయ్య బిడ్డల్ని అంటారా అని వచ్చి ప్రెస్కి వచ్చి వార్నింగ్ ఇవ్వలా ఇవ్వలా. చిరంజీవి కుటుంబాన్ని నన్ను తిడుతుంటే pawan kalyan ఒక్క ముక్కల్నా ఇప్పుడు అంటున్నారే, అప్పుల్లో నోళ్ళు ఎక్కడ లేచినాయి, ఖండించాలి కదా. సొంత తమ్ముడే మీరు ఆ హీరో హీరో ఖండించలేదు. ఇది ఈ అన్యాయం జరిగితే నాగార్జున తిడితే, మరి చిరంజీవి కుటుంబాన్ని మొత్తాన్ని ఘోరంగా తిట్టారే, వాడు తీసేయి. pawan kalyan ఎందుకు తిట్లా, ఎందుకు టీవీ రాలా? నాగబాబు ఇంకొక తమ్ముడు పవర్ఫుల్ మ్యాన్, వీళ్ళిద్దరూ మా అన్నను తిడతారా అని రోడ్డు మీదకి వచ్చారా? రాలా. చాలా చాలా టైం చూశాడు చిరంజీవి. నాకు ఫోన్ చేశాడు. చిరంజీవి నా క్యాస్టోడా, నా అన్న, నా బ్లడ్ రిలేషనా ఏమీ కాదు, ఒక రెస్పెక్ట్. posani krishnamurali నిజాయితీపరుడు, హంబుల్గా ఉంటాడు, బాగా చదువుకున్నవాడు అని ఆయనకి ఆయనకి ఇంత పెద్ద ఇండస్ట్రీలో, ఇంత పెద్ద రాజకీయాల్లో, ఇంత పెద్ద కులంలో ఎవడు కనపడలా except Posani Krishnamurali. You know you know you should know. నాకు ఫోన్ చేశాడు. ఈ క్రైడ్ లైక్ ఇది సెల్ ఫోన్లో క్రయింగ్ చేశాడు నా బిడ్డల సాక్షిగా. అక్కడ చూడు మా అమ్మ నాన్న ఫోటోలు ఇవి, వాళ్ళ సాక్షిగా నాకు ఫోన్ చేసి గద్గద స్వరంతో, మురళి నా భార్య బిడ్డలు ఏం చేశారు మురళి అంటే నాకు I cried like anything. ఇంత పెద్ద లెజెండ్ సిరీస్ ఇన్ని వాళ్ళ ఇంట్లో ఆడాలని తిడతాడా, రాజకీయాలు ఎక్కడా, ఇది ఎక్కడా అని అన్నయ్య నా బాధ్యత అది, మీరు ఆడకండి ఫోన్ పెట్టేశాను. ఫోన్ పెట్టి ఎంబటే ప్రెస్ మీట్ పెట్టి ఎవరు ఎవరు తిట్టింది the great Radhakrishna ఫ్రెండే తిడితే నేను బుద్ధి చెప్పి, నీకు ఇలాగే ఉండే, నీకు కూడా ఆడపిల్లలు ఉన్నారు తప్పు కదా అంటే అతను పశ్చాత్తాపడి ఆ రోజు ఇప్పుడు నోరెత్తల జెంటిల్ మ్యాన్ ఓ తప్పు తెలుసుకున్నాడు.